టాలీవుడ్లో మరోసారి విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇప్పటికే పలువురు ప్రముఖులను కోల్పోయిన తెలుగు చిత్ర పరిశ్రమ నేడు మరో యువ దర్శకుడిని కోల్పోయింది. కింగ్ నాగార్జున హీరోగా నటించిన వైవిధ్య భరితమైన చిత్రం కేడీతో ప్రేక్షకులకు పరిచయమైన దర్శకుడు కిరణ్ కుమార్ ఇక లేరు. డిసెంబర్ పదిహేడు మంగళవారం ఉదయం ఆయన తుది శ్వాస విడిచారు. కిరణ్ కుమార్ అకాల మరణం పరిశ్రమ వర్గాలను, ఆయన సన్నిహితులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. కిరణ్ కుమార్ గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నట్లు సమాచారం. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పటికీ ఆయన ఆరోగ్యం మెరుగుపడకపోగా పరిస్థితి మరింత విషమించడంతో డిసెంబర్ పదిహేడు ఉదయం ఆయన కన్నుమూశారు. నాగార్జున వంటి స్టార్ హీరోతో కేడీ వంటి చిత్రాన్ని తెరకెక్కించి తనకంటూ ఒక ప్రత్యేకమైన మేకింగ్ స్టైల్ను క్రియేట్ చేసుకున్నారు కిరణ్. అప్పట్లోనే ఆ సినిమా స్క్రీన్ ప్లే, టేకింగ్ పరంగా విమర్శకుల ప్రశంసలు అందుకోవడం గమనార్హం. సినిమా ఫ్లాప్ అయినా టేకింగ్కు మంచి మార్కులు పడ్డాయి. సుదీర్ఘ విరామం తర్వాత కిరణ్ కుమార్ దర్శకత్వం వహిస్తున్న చిత్రం కేజేక్యూ కింగ్ జాకీ క్వీన్. ఈ సినిమా షూటింగ్ పనులు పూర్తిగా ముగించుకొని ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. ఈ సినిమాలో ప్రముఖ దర్శకుడు శ్రీకాంత్ ఓదెల తమ్ముడు హీరోగా నటిస్తున్నాడు. శ్రీకాంత్ ఓదెల తన సొంత బ్యానర్లో సినిమాను నిర్మిస్తున్నాడు. విడుదలకు సిద్ధంగా ఉన్న ఈ చిత్రంపై కిరణ్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తన కలల ప్రాజెక్టు వెండితెరపై మెరవకముందే తన సినిమాను థియేటర్స్లో చూడకుండానే దర్శకుడు లోకాన్ని విడిచి వెళ్లడం అత్యంత బాధాకరం. తమ దర్శకుడి ఆకస్మిక మరణంతో కేజేక్యూ చిత్ర బృందం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి కిరణ్ ఎంతో శ్రమించారని, కానీ ఆ ఫలితాన్ని చూడకుండానే వెళ్లిపోయారని యూనిట్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఆయన మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ పోస్టులు పెడుతున్నారు. విలక్షణ దర్శకుడిగా పేరు తెచ్చుకున్న కిరణ్ కుమార్ మరణం టాలీవుడ్కు తీరని లోటు. ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్న యువ దర్శకుడు అర్ధాంతరంగా తనువు చాలించడం విధి విచిత్రం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ కష్ట సమయంలో ఆయన కుటుంబ సభ్యులకు, కేజేక్యూ చిత్ర యూనిట్కు మనోధైర్యం కలగాలని ఆశిద్దాం.